నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఆయా గ్రామాలలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను భాజపా నాయకులు కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా ఎడపల్లి జాన్కంపేట్ గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు ఎడపల్లికి చెందిన భాజపా సీనియర్ నాయకులు కందగట్ల రామచందర్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను రాష్ట్ర నాయకులు వడ్డీ మోహన్ రెడ్డి భాజపా జిల్లా అధ్యక్షులు దినేష్ కులచారి చేతుల మీదుగా బట్టలు పంపిణీ చేశారు కందగట్ల రామచందర్ సామాజిక సేవా కార్యక్రమాల్లో పేదవారితో పాటు ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడంలో ముందుకు రావడం అభినందనీయమని రాష్ట్ర నాయకులు భాజపా జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో భాజపా బోధ నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ కూరెళ్ల శ్రీధర్ ఎడపల్లి మండల అధ్యక్షుడు కోలా ఇంద్రకరణ్ నాయకులు మల్లెపూల శ్రీనివాస్ సృజన్ వెల్మల విజయ్ చిలుక ప్రవీణ్ హరీష్ లక్ష్మణ్ గౌడ్ కంటేడి గంగాధర్ బండారి మదన్ సాయి వెల్మల మురళి పిట్ల రాము సంజీవ్ ఎడపల్లి మండలంలోని భాజపా నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు జై శ్రీరామ్ జయ శ్రీరామంతా నెచ్చిన నేతగా మామూలు ఛాయమ్ముకునే వ్యక్తి మూడు సార్లు ముఖ్యమంత్రిగా మూడు సార్లు దేశ ప్రధానిగా చేస్తూ చిన్న అవినీతి ఆరోపణలు లేకుండా ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబ సభ్యులుగా ఫీల్ అవుతూ దేశ రక్షణతో పాటు దేశ పిల్లల భవిష్యత్ దాకా అన్ని విషయాల్లో తన ముద్రేసిన మన దేశ ప్రధాని గవర్నీలు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా బోధన్ నియోజకవర్గంలో ఎడిపెల్లి మండలంలోని జాన్కంపేట్లో మనందరం మన పిల్లలు కానీ మనం అందరం ఊరు బాగుండాలంటే ఎవరైతే గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారో వారి వల్లనే మనం గ్రామం అంతా బాగుంటుంది కాబట్టి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఈరోజు ఎడుపల్లిలో కానీ అలాగే జానకంపేటలో కానీ ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు సన్మానం చేసి కొత్త బట్టలు పెట్టి వారు మనకు చేస్తున్న సేవను గుర్తు చేసుకుంటూ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా బోధన నియోజకవర్గ నాయకులు ఏడుపల్లి మండల నాయకులు ఇక్కడ జానకంపేట గ్రామ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకటి మాత్రం నిజం మిగతా వాళ్ళ జన్మదినాలైతే మీరు చూస్తుండొచ్చు ఫ్లెక్సీలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పడతాయి లేదు డబ్బును ఏ రకంగా వృధా చేయాలా అనే ఉద్దేశం ఉంటుంది కానీ నరేంద్ర మోడీ గారి జన్మదినం నా జన్మదినం నా యొక్క జీవితమే ఈ దేశ ప్రజలకు అంకితం అని చెప్పి అలాగే నా జన్మదినం రోజు కూడా ఇవాళ పదిహేడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి వరకు ఈ పదిహేను రోజులు ఈ పక్షం రోజులు ఒక సేవా చేసే కార్యక్రమం కింద పెట్టుకోవడం జరిగింది ఆ సేవా భారీగా సేవా కార్యక్రమం భాగంగానే ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో రక్తదానం జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం పళ్ళు వంచే కార్యక్రమం ఈ ఏడుపెల్లి మండల హెడ్ క్వార్టర్లో చాన్కంపేటలో ఈ బట్టల పంపి కార్యక్రమం ఇలా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిజంగా కూడా వారికి జన్మదినం అనేది ఈ సందర్భంగా తెలియజేసినట్టు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యావత్తు బోధన్ నుంచి ఇందూర్ నుంచి నరేంద్ర మోడీ గారి ఆ భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ దేశ ప్రజలకు ఇలాగే సేవ చేసే విధంగా ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఈ దేశ పౌరులందరూ గర్వంగా ఉండేలాగా నరేంద్ర మోడీ జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి 哎，队长 <Yeah. S 1>。